దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము నవంబర్ 13వ తేదీ. నేటి దినపు ముఖ్య వచనము: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. మనము మంచి ఉప్పు కాగలుగుటకు రెండవ మెట్టు ఏదనగా సంకటములలో ఆదరణ. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. అర్థపూరితమైన మాటలివి. మనం ఎప్పుడైతే హృదయములో క్రీస్తు యేసు ప్రభువునందు విశ్వాసముంచితిమో వెంటనే మనము అది వరకు ఎన్నడూ ఊహించని పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉండుట కనుగొందుము. మారు మనసు పొందక పూర్వము స్నేహితులు, బంధువులు, తల్లిదండ్రులు మనల్ని ఎంతో మెచ్చుకొనుచుందురు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుకు లోబడుటకు నిశ్చయించుకుంటేమో వెంటనే మిత్రులు శత్రువులుగా మారిపోదురు. మనలను బహుగా ప్రేమించిన సహోదర సహోదరీలు, బిడ్డలు, తల్లిదండ్రులు మనలను ద్వేషించ మొదలెడుదురు. మా కుటుంబములోనే నేనే జ్యేష్ఠ కుమారుడును. బాల్యము నుండి నా తల్లిదండ్రులు, సహోదర సహోదరీలు నన్ను బహుగా ప్రేమించిరి. నన్ను గాయపరిచినట్టి లేక నాకు నొప్పి కలిగించినట్టి ఒక్క మాట అయినను వారు పలకలేదు. ఎప్పుడైతే నేను క్రైస్తవుడనైతినో ప్రభువైన యేసుక్రీస్తు నా సొంత రక్షకుడై నా జీవితమును మార్చివేసి నా చెడు మార్గముల నుండి నన్ను తప్పించి నాకు నూతన జీవమును అనుగ్రహించెను. అప్పుడు నా బంధుమిత్రాదులు నన్ను త్రోసివేసిరి. 1933లో నేను ఇండియాకు తిరిగి రాగా ముంబైలో వారు నన్ను కలుసుకున్నట్టుకు వచ్చిరి. అదివరకే నేను ప్రభువుకు నా జీవితం ఎట్లు మార్చివేసెను ఆ వివరములు తెలుపుచు మా తండ్రికి పెద్ద ఉత్తరము రాసితిని. నీవు క్రైస్తవువైతువని మీ అమ్మకు నాకు మట్టుకే తెలుసునని చెప్పి మా తండ్రి ఇంకనూ ఇట్లనిరి: నీవు క్రైస్తవుడుగా ఉండుటకు మాకేమీ అభ్యంతరం లేదు. నీవు క్రైస్తవ కూటములకు వెళ్ళుటకు ఆపుచేయము. ఎక్కడికైనా వెళ్ళు, ఏమైనా చేయము. అయితే ఈ ఒక్క మనవి, మన ఇంటిలో ఉన్నంతకాలము నీవు క్రైస్తవుడవని చెప్పుకొనవద్దు. అప్పుడు నా తండ్రితో నేనిట్లంటిని, ప్రభువైన యేసుక్రీస్తు నా జీవితమును మార్చివేయని ఎడల ఇప్పటికీ కూడా పాపములోనే జీవించెడివాడను. డబ్బంతా దారపోస్తూ దుర్మార్గపు పనులు చేయుచుండెడివాడను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు నన్ను రక్షించి మార్చివేసి నాకు నూతన జీవమునిచ్చియున్నాడు. మీకు రక్షణ మార్గమును చూపించుటకు ఆయన నన్ను పంపియున్నాడు. నేను ముక్కు నోరు మూసుకునినా ఎంతకాలము జీవించగలను? అదే విధముగా ఇప్పుడు నా ప్రభువు నాకు జీవమై ఉన్నాడు. నేను ఆయనను బొంకితే జీవించటమేలాగు? అలాగైతే ఇంటికి రావద్దు అని మా తండ్రి అన్నారు. అమ్మతో దేవునికే మొదటి స్థానం ఇవ్వాలని అంటిని గాని అంతకంతకు ఆమె ఏడ్పు అధికమగుట చూడగా ఈ తలంపు నాకు వచ్చినది. అమ్మను గురించి నేను ఇంటికి వెళ్ళెదను, నా తల్లి కదా, ఆమెను ఘనపరచవలెను. ఏ 4 దినముల కొరకు వెళ్ళలేదను. ఈ సంగతి ఆమెకు చెప్పబోచుండగా ఏదో నా గొంతులో పట్టుకునినట్లు అయి నోటి నుండి మాట రాకుండెను. కొన్ని క్షణములలో ఈ మాటలు నా చెవిని పడెను. తల్లినైనను తండ్రినైనను సహోదరుడినైనను సహోదరినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచెడి వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. అప్పుడు నా తల్లితో, అమ్మా, నేను రాలేను, నాకు నా దేవుడే ముఖ్యము అని అంటిని. అప్పుడు వారిద్దరూ నన్ను ముంబైలోనే వదిలివేసి వెళ్ళిపోయిరి. ఆమెన్.